ఉందని చెప్పి చెప్పి ఆ రెవెన్యూ మంత్రిని వాళ్ళ పత్రికలకు అడిగాయి.
కాబట్టి ఆ రోజు మేము మా హయాంలో సమగ్ర సర్వే జరిగాం.
కాబట్టి ఆ రోజు మేము మా హయాంలో సమగ్ర సర్వే జరిగాం.
ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ తీసుకొస్తే దాని మీద ఏ స్థాయిలో దుష్ప్రచారం చేశారో మనందరం చూసాం.
ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ తీసుకొస్తే దాని మీద ఏ స్థాయిలో దుష్ప్రచారం చేశారో మనందరం చూసాం.
దాన్ని జగన్మోహన్ రెడ్డి గారు రక్తం యాక్ట్ వల్ల ఇంత నష్టపోతారు రైతులని చెప్పి రైతులను పాపం లేనిపోయినటువంటి అపోహలు అనుమానాలు కలిగించి ఎన్ని రకాల ఆనాటి ప్రభుత్వం మీద వ్యతిరేకత కూడగట్టేటువంటి ప్రయత్నం చేశారో అంత ప్రయత్నాలు చేశారు.
దాన్ని జగన్మోహన్ రెడ్డి గారు రక్తం యాక్ట్ వల్ల ఇంత నష్టపోతారు రైతులని చెప్పి రైతుల పాపం లేనిపోయినటువంటి అపోహలు అనుమానాలు కలిగించి ఎన్ని రకాల ఆనాటి ప్రభుత్వం మీద వ్యతిరేకత కూడగట్టేటువంటి ప్రయత్నం చేశారు, అంత ప్రయత్నాలు చేశారు.
ఈ రోజు మీ దగ్గరకు వచ్చేటప్పటికి ఏమైంది? ఆ రోజు తీసుకున్నటువంటి ఆ సమగ్ర సర్వే ఏదైతే ఉందో దాన్నే ఈ మళ్ళీ ఫాలో అయ్యేటువంటి పరిస్థితి ఏర్పడింది.
ఈ రోజు మీ దగ్గరకు వచ్చేటప్పటికి ఏమైంది? ఆ రోజు తీసుకున్నటువంటి ఆ సమగ్ర సర్వే ఏదైతే ఉందో దాన్నే ఈ మరి ఫాలో అయ్యేటువంటి పరిస్థితి ఏర్పడింది.
కాబట్టి మీకు సిగ్గు ఎగ్గు ఏమీ లేకుండా మీకు ఈ టీడీపీ నాయకులు రాజకీయం కోసం ఎంతకైనా దిగజారిపోతారని చెప్పి చెప్పి ఈరోజు రైతులు కూడా ఆ రోజు మీరు చెప్పినటువంటి మాటలు విన్న రైతులు కూడా అయ్యో మనం మోసపోయాము, జగన్మోహన్ రెడ్డి గారు చేసిందే కరెక్టే, వీళ్ళు చేసేది మోసాలే, మరలా వీళ్ళు జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి దాన్ని తప్పటి మళ్ళీ ఇది అదే కదా వీళ్ళు కొనసాగిస్తున్నారని చెప్పి చెప్పి ఈరోజు రైతులు కూడా మిమ్మల్ని గురించి మాట్లాడుకునేటువంటి పరిస్థితి ఏర్పడింది.
కాబట్టి మీకు సిగ్గు ఎగ్గు ఏమీ లేకుండా మీకు ఈ టీడీపీ నాయకులు రాజకీయం కోసం ఎంతకైనా దిగజారిపోతారని చెప్పి చెప్పి ఈరోజు రైతులు కూడా ఆ రోజు మీరు చెప్పినటువంటి మాటలు విన్న రైతులు కూడా అయ్యో మనం మోసపోయాము, జగన్మోహన్ రెడ్డి గారు చేసిందే కరెక్టే, వీళ్ళు చేసేది మోసాలే, మరలా వీళ్ళు జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి దాని తప్పటి మళ్ళీ ఇది అవుతుంది, అదే కదా వీళ్ళు కొనసాగిస్తున్నారని చెప్పి చెప్పి ఈరోజు రైతులు కూడా మిమ్మల్ని గురించి మాట్లాడుకునేటువంటి పరిస్థితి ఏర్పడింది.
కాబట్టి పెట్టుబడుల విషయంలో కానీ, రెవెన్యూకు సంబంధించి కానీ, రైతుల విషయంలో రెవెన్యూ భూములకు సంబంధించి కానీ, రైతులకు సంబంధించినటువంటి సంక్షేమ విషయంలో కానీ జగన్మోహన్ రెడ్డి గారు దశాబ్దాలుగా పెండింగ్ ఉన్నటువంటి సమస్యల్ని పరిష్కరించేటువంటి విధంగా ఆయన చొరవ తీసుకొని ఆ విధంగా ముందుకు వెళితే ఈరోజు మీ విధానాలు ఏ విధంగా ఉన్నాయంటే ఆ విధానాలను తప్పుపట్టినట్టుగా నటిస్తూ, ఆ విధానాలను కొనసాగిస్తూ, ఆ విధానాల ద్వారా ఎంత మేర లబ్ధి పొందాలనేటువంటి ఆలోచన తప్ప చంద్రబాబుకి ఏ రోజు కూడా ఒక విధానపరమైనటువంటి నిర్ణయం తీసుకోవాలి, దాని ద్వారా ముందుకు పోవాలనేటువంటిది లేదు.
కాబట్టి పెట్టుబడుల విషయంలో కానీ, రెవెన్యూకు సంబంధించి కానీ, రైతుల విషయంలో రెవెన్యూ భూములకు సంబంధించి కానీ, రైతులకు సంబంధించినటువంటి సంక్షేమ విషయంలో కానీ జగన్మోహన్ రెడ్డి గారు దశాబ్దాలుగా పెండింగ్ ఉన్నటువంటి సమస్యల్ని పరిష్కరించేటువంటి విధంగా ఆయన చొరవ తీసుకొని ఆ విధంగా ముందుకు వెళితే ఈరోజు మీ విధానాలు ఏ విధంగా ఉన్నాయంటే ఆ విధానాలను తప్పుపట్టినట్టుగా నటిస్తూ, ఆ విధానాలని కొనసాగిస్తూ, ఆ విధానాల ద్వారా ఎంత మేర లబ్ధి పొందాలనేటువంటి ఆలోచన తప్ప చంద్రబాబుకి ఏ రోజు కూడా ఒక విధానపరమైనటువంటి నిర్ణయం తీసుకోవాలి, దాని ద్వారా ముందుకు పోవాలనేటువంటిది లేదు.
అవినీతి, అక్రమాలు, అరాచకాలతో కూడినటువంటి నిర్ణయాలు తప్ప పారదర్శకమైనటువంటి నిర్ణయాలు జగన్మోహన్ రెడ్డి గారి లాగా చంద్రబాబు నాయుడు వంద జన్మలు ఎత్తినా సరే తీసుకోలేడు అనేటువంటిది ఈ సందర్భంగా నేను స్పష్టం చేస్తాను.
అవినీతి, అక్రమాలు, అరాచకాలతో కూడినటువంటి నిర్ణయాలు తప్ప పారదర్శకమైనటువంటి నిర్ణయాలు జగన్మోహన్ రెడ్డి గారి లాగా చంద్రబాబు నాయుడు వంద జన్మలు ఎత్తినా సరే తీసుకోలేడు అనేటువంటిది ఈ సందర్భంగా నేను స్పష్టం చేస్తున్నాను.
పాస్బుక్ల మీద ఆయన సొంత ఫోటో వేసుకున్నాడు. జగన్మోహన్ రెడ్డి ఆ రోజు పాస్బుక్ల మీద ఆయన సొంత ఫోటో వేసుకున్నాడు. ఈ రోజు ఆ ఫోటో తొలగించి రాజముద్ర వేసి, ఏపీ రాజముద్ర వేసి పాస్ పుస్తకంలో రైతులు కనిపిస్తున్న మంచి ఫోటో పెడుతుంది.
ఇప్పుడు చంద్రబాబు నాయుడు ఏదైనా మాట్లాడు, చంద్రబాబు నాయుడు ఫోటో అడంగల్లో వన్ బిలో లేదా ఈరోజు ఎందుకు ఉండాలా?
ఇప్పుడు చంద్రబాబు నాయుడు ఏదైనా మాట్లాడతాడు. చంద్రబాబు నాయుడు ఫోటో అడంగల్లో మనబీలో లేదా ఈరోజు ఎందుకు ఉండాలా?
ఏమి ఆయన ఫోటో ఎందుకు వేసుకోవాలి దాని మీద చెప్పనండి?
ఏమి ఆయన ఫోటో ఎందుకు వేసుకోవాలి దాని మీద చెప్పనండి?
పాస్బుక్ మీద వేలుముద్ర. ఎందుకు చెప్పాడు జగన్మోహన్ రెడ్డి గారు పాస్బుక్ మీద నువ్వు ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్లో ఏమేమి చేసావు కాబట్టి దానికి సంబంధించి నువ్వు మాట్లాడావు.
పాస్బుక్ మీద వేపాడు. ఎందుకు చెప్పాడు? జగన్మోహన్ రెడ్డి గారు పాస్బుక్ మీద నువ్వు ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్లో ఏమేమి చేసావు కాబట్టి దానికి సంబంధించి నువ్వు మాట్లాడావు.
ఈరోజు దానికి సంబంధించినట్టు నువ్వు అన్నీ చేసి పాస్బుక్ మాత్రం సిగ్గు ఎక్కువ లేకుండా పాస్బుక్ మీద అట్ట మార్చి మాట్లాడుతున్నారు మీరు.
ఈరోజు దానికి సంబంధించిందంటూ నువ్వు అన్నీ చేసి పాస్బుక్ మార్చి సిగ్గు ఎక్కువ లేకుండా పాస్బుక్ మీద అట్ట మార్చి మాట్లాడుతున్నారు మీరు.
ఈ మార్చింది అట్టే కదా, అంతకన్నా ఇంకేం మార్చలేదు కదా.
ఈ మార్చింది అట్టే కదా, అంతకన్నా ఇంకేం మార్చలేదు కదా.
అట్ట మారిస్తే మొత్తం యాక్ట్ మారిపోయినట్టనా?
అట్ట మారిస్తే మొత్తం యాక్ట్ మారిపోయినట్టనా?
అట్ట మారిస్తే మొత్తం దాని మీద అంతా నువ్వు సంస్కరణలు తీసుకొచ్చినట్టనా?
అట్ట మారిస్తే మొత్తం దాని మీద అంతా నువ్వు సంస్కరణలు తీసుకొచ్చినట్టనా?
కనీసం ఎవడన్నా ముఖాన ఏదన్నా కడుగుతాడేమో మనల్ని అని చెప్పి ఆలోచన కూడా లేకుండా ఏదో ఒక విధంగా మాట్లాడడం తప్ప, నేను మరలా చెప్తున్నా, జగన్మోహన్ రెడ్డి గారు తీసుకున్నటువంటి నిర్ణయాల వల్ల ఆంధ్ర రాష్ట్రంలో రైతులకు మేలు జరిగింది.
కనీసం ఎవడన్నా ముఖాన ఏదన్నా కడుగుతాడేమో మనల్ని అని చెప్పి చెప్పి ఆలోచన కూడా లేకుండా ఏదో ఒక విధంగా మాట్లాడడం తప్ప, నేను మరలా చెప్తున్నాను, జగన్మోహన్ రెడ్డి గారు తీసుకున్నటువంటి నిర్ణయాల వల్ల ఆంధ్ర రాష్ట్రంలో రైతులకు మేలు జరిగింది.
దాన్ని చంద్రబాబు నాయుడు ఇంకొక విధంగా ఉపయోగించుకొని ఏ విధంగా వాళ్ళని దోచుకోవాలనేటువంటి ఆలోచన చేయడం తప్ప రైతులకు సంబంధించినటువంటి దాంట్లో ఆలోచన చేసేటువంటి విధానమే, రైతుల గురించి పట్టించుకోవాలనేటువంటి ఆలోచనే చంద్రబాబు చంద్రబాబుకి చంద్రబాబు కొడుకు ఏ రోజు కూడా ఉండదనేటువంటిది రైతులందరూ ఈరోజు మాట్లాడుకునేటువంటి.
దాన్ని చంద్రబాబు నాయుడు ఇంకొక విధంగా ఉపయోగించుకొని ఏ విధంగా వాళ్ళని దోచుకోవాలనేటువంటి ఆలోచన చేయడం తప్ప రైతులకు సంబంధించినటువంటి దాంట్లో ఆలోచన చేసేటువంటి విధానమే, రైతుల గురించి పట్టించుకోవాలన్నటువంటి ఆలోచనే చంద్రబాబు చంద్రబాబుకి చంద్రబాబు కొడుక్కి ఏ రోజు కూడా ఉండదు అనేటువంటిది రైతులందరూ ఈరోజు మాట్లాడుకునేటువంటి పరిస్థితి.
అమరావతి
ఆయన ఫోటో ఎందుకు వేసుకోవాలి దాని మీద చెప్పనండి?
పాస్బుక్ మీద వేలుముద్ర ఎందుకు చెప్పాడు జగన్మోహన్ రెడ్డి గారు పట్టించుకోవాలన్నటువంటి ఆలోచనే చంద్రబాబు చంద్రబాబుకి చంద్రబాబు కొడుకు ఏ రోజు కూడా ఉండదనేటువంటిది రైతులందరూ ఈరోజు మాట్లాడుతున్నారు.
పాస్బుక్ చేసేటువంటి విధానమే, రైతుల గురించి పట్టించుకోవాలనేటువంటి ఆలోచనే చంద్రబాబు చంద్రబాబుకి చంద్రబాబు కొడుకు ఏ రోజు కూడా ఉండదు అనేటువంటిది రైతులందరూ ఈ రోజు మాట్లాడడానికి ఏమీ తెలియదు లెక్కలు చెప్పుకునేదానికి.
ఆ నారాయణ చంద్రశేఖర్ దించాడు. నీ ఉద్దేశం ఏంది?
ఆమె రెండో కృష్ణుని పెమ్మసాని చంద్రశేఖర్ దించాడు.
మొత్తం అక్కడ ఉన్నటువంటి భూములన్నీ కొట్టేయాలా, పాస్బుక్ ఎందుకు పెట్టుకున్నాడు?
నీ ఉద్దేశం ఏంది? ఆయన ఫోటో ఎందుకు వేసుకోవాలి దాని మీద చెప్పండి.
ఎందుకు చెప్పాడు జగన్మోహన్ రెడ్డి గారు?
పాస్బుక్ ఆలోచనే చంద్రబాబు చంద్రబాబుకి చంద్రబాబు కొడుకు కట్టాలి.
కూడా ఉండదు అనేటువంటిది రైతులందరూ ఈరోజు దేశాలు తిరుగుతా ఉంటారు.
మళ్ళీ సంకారం కూడా పోయి వచ్చారు ఏమో వచ్చినట్లే పాపం సింగపూర్ వాళ్ళు దేశాలు తిరుగుతా ఉంటారు.
అబ్బా కొడుకు, ఆ అబ్బా ఒక పక్క కొడుకు పక్క ఎవడో ఒకటి రాకపోతాడా?
అబ్బా కొడుకు ఆ అబ్బా ఒక పక్క కొడుకు పక్క ఎవడో ఒకటి రాకపోతాడా?
ల్యాండ్ ఎక్కువ చేతిలో ఉంటే కదా మనకు ఆదాయం బాగుంటుంది, బంగారు బాతలాగా నేను, నా కొడుకు, నా మనవడు, ఆ తర్వాత ముని మనవడు పుడితే ఆ ముని మనవడు వీళ్ళందరూ ఏగాలంటే అమరావతి మీదనే కదా మనం బ్రతకాల్సిందని చెప్పి ఆ బ్రతుకు తెరువు కోసం తప్ప అక్కడ ఉన్నటువంటి ప్రజలు ఈరోజు పొలోమంటున్నారు.
ల్యాండ్ ఎక్కువ చేతిలో ఉంటే కదా మనకు ఆదాయం బాగుంటుంది, బంగారు బాతలాగా నేను, నా కొడుకు, నా మనవడు, ఆ తర్వాత ముని మనవడు పుడితే ఆ ముని మనవడు వీళ్ళందరూ ఏగాలంటే అమరావతి మీదనే కదా మనం బ్రతకాల్సిందని చెప్పి ఆ బ్రతుకు తెరువు కోసం తప్ప అక్కడ ఉన్నటువంటి ప్రజలు ఈరోజు పొలోమంటున్నారు.
ఉన్నటువంటి రేటు కూడా పడిపోయి రియల్ ఎస్టేట్ ధ్వంసం అయిపోయింది. ఇప్పుడు తీసుకున్న దాంట్లో దిక్కు లేకపోతే మరలా మీకు దేనికి అని చెప్పి.
ఉన్నటువంటి రేటు కూడా పడిపోయి రియల్ ఎస్టేట్ ధ్వంసం అయిపోయింది. ఇప్పుడు తీసుకున్న దాంట్లో దిక్కు లేకపోతే మరలా మీకు దేనికి అని చెప్పి.